నమస్కారం. వాతావరణ శాఖ వారు దిత్వా తుఫాన్ వస్తుంది రేపు ఎల్లుండి అని చెప్పి హెచ్చరిక చేయడం జరిగింది. అందులో భాగంగా సంగం గ్రామాన్ని, సంగం మండలం సంబంధించినటువంటి వంగల్లు కలుజు ప్రవహించినప్పుడు వంగల్లు చెన్నపరపాడు మధ్య గ్రామ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా పెరమన బీరాపేరు వాగు వస్తుంది, పోయినసారి కూడా వచ్చింది. దానికని పెరమన గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. నెక్స్ట్ పెన్నా నది పరివాహక ప్రాంతాలు లెఫ్ట్ బ్యాంక్ ఉంది. ఈ లెఫ్ట్ బ్యాంక్ వచ్చి పల్లిపాలెం, పడమటిపాలెం, అనసూయ నగరు, మక్తాపురము, అన్నారెడ్డి పల్లిపాలెము, వీర్లగుడిపాడు, కోలగట్ల గ్రామాలు. ఈ గ్రామస్తులందరూ కూడా పెన్నా నది పరివాహక ప్రాంతంలో బ్యాంక్ పక్కనే, గట్టు పక్కనే ఉన్నారు కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండవలసిందిగా కోరటమైంది. అదేవిధంగా చేజర్ల మండలంలో పెన్నా నది యొక్క దక్షిణ ఒడ్డున్నటువంటి టీకేపాడు, పెరుమాలపాడు, పుల్లనీళ్ళపల్లి, చల్లపనాయుడుపల్లి, ఎన్జాగ్రహారం గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఏఎస్పేటలో నక్కలవాగు ఒకటి ప్రవహిస్తుంది. ఇది ఏఎస్పేట, చందలూరుపాడు మరియు అసనాపురం మధ్య ప్రవహిస్తుంది. ఈ మధ్యన ప్రయాణించేటటువంటి ప్రయాణికులు జాగ్రత్తగా, గ్రామస్తులు ప్రయాణికులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గుడిపాడు ట్యాంక్ కలుజు బాగా ప్రవహిస్తుంది. గుడిపాడు ఏఎస్పేట మధ్యలో గ్రామస్తులకి ఇబ్బంది వస్తుంది దీనివల్ల. అందువల్ల గుడిపాడు నుంచి ఏఎస్పేట వెళ్ళే వాళ్ళు కానీ, ఏఎస్పేట నుంచి గుడిపాడు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇదే నక్కల వాగు కొండ మీద కొండూరుకి కూడా వస్తుంది. అందువల్ల కొండ మీద కొండూరుకి గ్రామస్తులందరూ కూడా అలర్ట్గా ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా చేజర్ల మండలంలో మడపల్లి టీకేపాడు మధ్యలో నల్లవాగని వస్తుంది. సో ఆ గ్రామం మధ్యలో వెళ్ళేటటువంటి ప్రయాణికులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా ఓబులాయిపల్లి, గొల్లపల్లి గ్రామాల మధ్య పందలవాగు అని వస్తుంది. ఇది కూడా ఓవర్ఫ్లో అవుతుంది ఈ వర్షాలకి. అందువల్ల ఈ మధ్యలో ప్రయాణించేటటువంటి ప్రయాణికులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా అలర్ట్గా ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు రెగ్యులర్గా ఆ రహదారుల్లో ప్రయాణిస్తుంటారు కాబట్టి మీకు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. అడుగు నీళ్ళే కదా, అరడుగు నీళ్ళే కదా అని చెప్పి ప్రయాణికులు అట్లా అపోహ ఉంటుందండి. అది పోయేది అడుగు నీళ్ళు అయినప్పుడు కూడా అంతకుముందు ఆ ప్రవాహానికి అక్కడ గుంటపడి ఉండొచ్చు. అందువల్ల ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల మూడు మండలాల నుండి ప్రజలందరూ కూడా ఈ సో దిత్వా తుఫాన్కి జాగ్రత్తగా ఉండి అలర్ట్గా ఉండాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా పోయిన తుఫాను కూడా బాగా సేవలు అందించాం. మళ్ళీ ఈసారి కూడా సేవలు అందించే రెడీగా ఉన్నాం. ప్రతి వాగు దగ్గర మనము బందోబస్తు, నక్కల వాగు కానీ, లేకపోతే ఈ పందల వాగు కానీ, నల్ల వాగు కానీ, ఈ బేరా పేరు వాగు కానీ, పెన్నా నది కానీ, వంగల్లు చెరువు కలుజు కానీ, ఈ ప్రతి చోట కూడా మనం పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.